ఓన్లీ వాళ్ళు వేసుకుంటే వేసుకొని నేనైతే చక్కగా టైంకి అయితే వచ్చాను. దేవుడి దయవల్ల దర్శనం ఉంటే దర్శనం చేసుకుని బయటకు వచ్చి చెప్తాను ఇదంతా. ఇది మన ఇది మనకి ఇంకేదో కాదండి, విష్ణు భగవాన్ దేవాలయమే. సో వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేనైతే ఫైనల్గా ఫైనల్ టూరిస్ట్ విజిట్ ఇది వైకుంఠ పెరుమల దేవాలయంకి వచ్చాను. మనకి కేవలం ఐదు నిమిషాలు మాత్రమే ఉంది దేవుడిని దర్శించుకోవడానికి. నేను చక్కగా లోపలికైతే వెళ్ళి ఫస్ట్ దర్శించుకొని లోపల ఏమున్నదంటే బయటకు వచ్చే వచ్చి మీకు తెలియజేస్తాను. కావాలనే ఈ ఆటో వాళ్ళు కావాలనే నన్ను చూసే చేశారు వాళ్ళు నవ్వుతూ. ఫోన్లేండి వాళ్ళు వేసుకుంటే వేసుకొని నేనైతే చక్కగా టైంకి అయితే వచ్చాను. దేవుడి దయవల్ల దర్శనం ఉంటే దర్శనం చేసుకుని బయటకు వచ్చి చెప్తాను ఇదంతా. ఇది మన ఇది మనకి ఇంకేదో కాదండి, విష్ణు భగవాన్ దేవాలయమే. సో ఇదిగోండి అమ్మ నా ముందే తలుపేసేస్తుంది. అంటే వేస్తే ఏంటి పంపిస్తే. సో క్లోజింగ్ టైం అయిపోయింది. దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం అది చేసుకొని బయటకు వచ్చి మీకు ఇదంతా చూపిస్తాను. సో ఈ టెంపుల్ కూడా మనకి సేమ్ మనకి చూస్తే ఇది కైలాసనాథ్ టెంపుల్ లాగే ఉంది. ఆ కట్టడి ఆ విధానం అంతా చూస్తే same as it is blue print చాలా బాగుందండి. ఇది కూడా మనకి ద్రవిడియన్ ఆర్కిటెక్చర్. చూడండి, ఇదంతా అప్పట్లో కట్టిన నిర్మాణాలు ఇవన్నీ. పల్లవ డైనాసిటీకి చెందిన రాజులే ఇది కూడా నిర్మాణం చేశారండి. చాలా బ్యూటిఫుల్. సో ఈ ఆర్కిటెక్చర్ అంతా చూస్తే నాకు సేమ్ కైలాస కైలాసనాథ టెంపుల్ ఎలా అయితే నిర్మాణం ఉందో సేమ్ అదే విధంగా ఈ నిర్మాణం కూడా ఉంది. సో ఇది one of the historical places అండి. సో పిల్లలు చక్కగా అందమైన ప్రశాంత వాతావరణంగా చక్కగా చదువుకుంటున్నారు. సో సేమ్ మనకి అక్కడ కూడా ఎంత ప్రశాంతమైన వాతావరణం ఉంటే అంత ప్రశాంతమైన వాతావరణం ఉన్న. సో వాళ్ళైతే బయటకు వచ్చి అంటున్నారండి. సర్లే నువ్వు ఇంకా వీడియో తీసిన చాలు బయటకు వచ్చి అంటున్నారు. నేనైతే ఉన్నాండి, ఒక రెండు నిమిషాలు గడిపిస్తే చక్కగా మా ప్రేక్షకులకి చూపిస్తా అని చెప్పేసి ఉన్నాను. సో చాలా బాగుందండి. వేప చెట్లు, పీపుల్ ట్రీస్, అరటి చెట్లు, ఇదిగోండి మామిడి చెట్టు, సేమ్ అండి డిట్టో డిట్టో సేమ్ అదే అద్భుతం. అందుకే నేను గూగుల్లో చూస్తుంటే ఇదేంటి సేమ్ మనకి కైలాసనాథ్ టెంపుల్ లాగా ఇచ్చేసి ఉన్నాడు ఏంటి, ఇది రాంగ్ ఇన్ఫర్మేషన్ అనుకున్నాను. కానీ బయట మన ప్రజలు ఉన్నారు కదా, తమిళ ప్రజలు, వాళ్ళని అడిగితే చెప్పారు ఆ రెండు వేరే వేరే దేవాలయాలు, సేమ్ ఇంచుమించు ఒకేలా ఉంటుంది, కాకపోతే వేరే వేరే ఇల్లు. వెళ్ళి ఆ దేవుడిని చూసి దండం మొక్కుకొని ఇంటికి బయలుదేరని చెప్పారు.
అద్భుతం, చాలా చాలా బాగుంది. ఎంత పెద్ద ట్రీ చూడండి. ఆహాహాహా, చక్కగా ఇంకా చెట్లు కూడా డెవలప్ అయితే చేస్తున్నారు చూడండి. ఇవన్నీ సర్బాలా ఉన్నాయి. సర్బా సర్బా అంటే మీకు చెప్పాను కదా, half lion half bird, the most powerful beast సర్బా. ఒక్క జంపులో వ్యాలీ కూడా ఎక్కేస్తుంది, ఎగిరేస్తుంది. చాలా బాగుందండి దేవాలయం. సో this temple మనకి ఎప్పుడు నిర్మాణం అయిందంటే సెవెన్ థర్టీ వన్ నుండి సెవెన్ నైంటీ సిక్స్ సెంచురీ అయితే కట్టించడం అయితే జరిగింది నందివర్మన్ అనే రాజు. సో దీని చరిత్ర కూడా చాలా ప్రాముఖ్యత కలిగిన చరిత్ర ఈ ఈ దేవాలయానికి. సో దీనికి దేవస్థానాన్ని మనం తిరు పరమేశ్వర వినగారం అని కూడా అంటారండి. చూడండి, ఇక్కడ శాంక్షన్ ఉంది. సో ఈ హిందీ వాళ్ళకి క్లోజ్ అయిపోయిందని చెప్తున్నా కూడా వినట్లేదు అండి. No no no, we came from so far, వెళ్ళాలి వెళ్ళాలి లోపలికి వెళ్ళాలి అంటున్నారు. సో ఇక్కడైతే మనకి అందమైన తీర్థం ఉంది. సో చక్కగా టెంపుల్ అయితే క్లోజ్ చేశారు. ఆ టెంపుల్ పక్కనే మసీదు కూడా ఉందండి. సో ఆ రెండింటి మధ్యలో మనకి తీర్థం అయితే అందమైన తీర్థం అయితే ఉంది. ఆ ఫోటో అయితే మనకి చాలా దూరం నుండి తీయాలి. నేను ఒకసారి దూరం వెళ్ళి అయితే తీయడానికి ప్రయత్నిస్తాను. టెంపుల్ అయితే క్లోజ్ అయిపోయిందండి. మొత్తానికైతే నేను అన్ని దేవాలయాలు చక్కగా వెళ్ళి దర్శించుకొని చక్కగా నా విజయవంతంగా కంచిపురం అయితే ఎక్స్ప్లోర్ అయ్యాను. చాలా అద్భుతమైన దేవాలయం, చాలా అద్భుతంగా ఉంది. మనకి మహర్షి భరద్వాజ అనే మహర్షి మనకి తపస్సు చేస్తూ ఒక అమ్మాయి మీద మోజు పడతారు, సెలెస్టియల్ నింఫ్ అంటారు. ఆ అమ్మాయి మీద మోజుపడి ఆ అమ్మాయితో పెళ్ళాడి మనకి బిడ్డనైతే కంటాడండి ఆ మహర్షి. కనే కన్నాక మళ్ళీ ఎవరి దారులు వాళ్ళు తీర్చుకొని వెళ్ళిపోతారు. ఆ బిడ్డను మాత్రం అలా ఉండిపోయేసరికి విష్ణు భగవానుడు మనకి శివయ్య ఆ బిడ్డని తీసుకొని పల్లవ కింగ్ డైనాసిటీకి సంబంధించిన ఒక రాజు బిడ్డ కోసం ఆరాటపడుతున్నప్పుడు ఆ బిడ్డని ఆ ఆ రాజుకైతే ఆ బిడ్డకైతే ఆ రాజుకైతే అందిస్తారు. సో విష్ణుమూర్తి సో ఇచ్చాక ఆ బిడ్డ పేరే పరమేశ్వర అని పెడతారండి. అందుకనే ఈ ఈ దేవస్థానానికి కూడా మనకి వైకుంఠ పెరుమల దేవాలయం అని అంటారు, తిరు పరమేశ్వర విన్నగారం అని కూడా అంటారండి. చాలా అద్భుతమైన దేవాలయం. సో ముందుగా మీకు చెప్పాల్సింది ఏంటంటే నేనైతే నా జాబ్ అయితే వదిలేశాను. సో ఇంకా నేను ఇక్కడ ఈ కార్పొరేట్ లైఫ్ అనేది నాకు చాలా ఇరిటేషన్ అనిపించింది. ఎందుకంటే నాలుగున్నర ఏళ్ళ సంవత్సరాలు ఒక కంపెనీకి పనిచేసాక కూడా వాళ్ళు నిష్కారణంగా నేను నాలుగు రోజులు లీవ్ అడిగానని చెప్పి తీసేశారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకోవాలి. కేవలం నా లీవ్కి నేను అడిగిన లీవ్కి రెస్పాండ్ అయ్యి అయితే లీవ్ ఎప్పుడు ఇస్తానని చెప్పాలి, ఇవ్వనంటే ఇవ్వనని చెప్పాలి. సో కంచి కామాక్షికి నమస్తే నమ దర్శించుకొని చక్కగా ఈ కార్పొరేట్ కంపెనీకి కూడా నేను సెలవు ఇచ్చేసాను. సో చూస్తాను, నాకు వీలైతే ఇంకో ఇంకో జాబ్ చేస్తాను, లేకపోతే మరి ట్రావెల్ చేయాలంటే నాకు ఏదో ఒకటి ఆధారంగా ఫినాన్షియల్గా ఒక సపోర్ట్ అనేది ఉండాలి. సో టైం తీసుకొని మొత్తానికైతే అది ఇచ్చేసాను. కంచి కామాక్షికి దగ్గరికి వచ్చాక నా అన్నయ్యకి కూడా బంగారం లాంటి కమలతో పుట్టిన కోమలవేలు అయితే పుట్టింది. చాలా ఆనందమైన విషయం. ఈ ఆనందమైన విషయాల్లో నేను నా జాబు పోవడం కూడా ఒక ఆనందమైన, ఎందుకంటే నేనే రెసిగ్నేషన్ పెట్టేశాను. సో నేనే రిజైన్ చేసేసాను. ఇంకా ఒక మనిషి చనిపోయాక కూడా ఆ ఆత్మని బంధించి భూత వైద్యులతోని ఆ పనులు ఆ ఆత్మల చేత కూడా పనులు చేయించుకునే కార్పొరేట్లు అండి ఇవన్నీ. సో నేను నాలుగున్నర సంవత్సరాలు పనిచేస్తే కృతజ్ఞత కూడా లేకుండా నిష్కారణంగా లీవ్ అడిగినందుకు ఎక్కడైనా ప్రపంచంలో ఇలా ఉంటుందా? ఇది సెపరేట్గా నేను ఈ కార్పొరేట్ లైఫ్ కోసమే ఒక ఒక వ్లాగ్ అనేది చేస్తాను. నేను ఏ తప్పైనా చేస్తే ఏదో అనుకోవచ్చు, లీవ్ అడిగినందుకు నాకు మళ్ళీ మీకు ఒక ట్విస్ట్ ఏంటంటే చెప్పనా అండి, నేను ఇంత కష్టపడి ఇంత ట్రావెల్ చేస్తూ కూడా ఒక్కరోజు కూడా నేను లీవ్ పెట్టలేదు. నాకు నలభై రెండు లీవులు ఉన్నాయి. నలభై రెండు లీవుల దగ్గర ఉండి కూడా అంటే నాకు లీవ్ అనేది ఇవ్వలేదు. నేను సపరేట్గా ఒక వ్లాగ్ అనేది చేసి మీకు తెలియజేస్తాను. కంచిపురం అయితే అద్భుతంగా ఉందండి, చక్కగా ఎక్స్ప్లోర్ అయితే అయ్యాను. ఇక్కడ నుండి నేను ఒక గంట రిలాక్స్ అయ్యి చెన్నై అయితే వెళ్ళిపోతాను. చెన్నై అయితే వెళ్ళి ఈరోజు అయితే ఎక్కడికి ఎక్స్ప్లోర్ అవ్వనండి. ఈరోజు రూట్ మ్యాప్ వేసుకొని కాసేపు ట్రావెల్ చేసేసరికి నాకు తెలిసి నాలుగు నాలుగున్నర ఐదు అయిపోతుంది. మరి నా ఒక గంటలో నేను చేసేసేది ఏమీ లేదు. ఒక టూ డేస్లో ఎక్స్ప్లోర్ అవ్వాల్సిన ప్లేస్ చెన్నైలో ఎక్స్ప్లోర్ అయ్యి I keep you posted on Chennai vlogs అండి. బ్యూటిఫుల్ కంచి కామాక్షి, కాంచీపురం, అద్భుతమైన హిస్టారికల్ ప్లేసెస్ మస్ట్ విజిట్. వచ్చేటప్పుడు ఈ వ్లాగ్స్ అన్ని పెడతాను, చక్కగా దర్శించుకోండి. Until then stay tuned, bye, take care.